భారత మాయలో అనంతతను ఆవరించిన శివుని త్రిశూలం ఒక్క దివ్యాయుధం మాత్రమే కాదు, అది ఆయన విశ్వరూపం, ఆయన తత్వాన్ని, సమస్త జాతీయ అంశాలను తనలో సమావిష్కరించుకున్న మహిమాన్విత చిహ్నం. అదిగో త్రిశూలపు మూడు కొమ్ములు. ఒకటి సృష్టి, జగత్తు పుట్టు మూలశక్తి. రెండవది స్థితి, జగత్తు ప్రయాణాన్ని నడిపించే శాంతి. మూడవది లయం, సమస్తాన్ని విలీనపరిచి శూన్యాన్ని ప్రసాదించే సామర్థ్యం. ఈ మూడు శక్తులను సమతుల్యతతో తన హస్తంలో పట్టుపట్టి ఉంచినవాడే పరమేశ్వరుడు. ఆయన ద్వారా విశ్వమంతా సిమ్మెత్తగా నడుస్తుంది. ఇంకొక తత్వంలో త్రిశూలపు కొమ్ములు మూడు గుణాలను సూచిస్తాయి. సత్వం శుద్ధత, రజసం క్రియాశీలత, తమసం జడత్వం. ఈ మూడు గుణాలు జీవుని బ్రతుకును, కర్మచక్రాన్ని బంధించి ఉంచి ఆత్మసాక్షాత్కార దారిని చూపిస్తాయి. త్రిశూలం మాయా అనే అబద్ధపు చెక్కను ఛేదించే జ్ఞానదాయి. గతంను, వర్తమానాన్ని, భవిష్యత్తును కాలత్రయాన్ని అధిగమించడం ద్వారా మోక్షాన్ని అందించే మార్గాన్ని సూచిస్తుంది. శివుడు కాళభైరవుడు వంటి భీకర రూపంలో త్రిశూలాన్ని దహనశక్తిగా ధరించినప్పుడు అది దైవన్యాయంకి మూలరూపంగా మారుతుంది. దర్పాన్ని ధ్వంసం చేసి అహంకారాన్ని కరిగించి ధర్మాన్ని స్థాపిస్తుంది. త్రిశూలం కేవలం ఆయుధం కాదు, అదే శివుని సర్వాత్మక తత్వ పరమార్థాన్ని విశ్వమంతా ఆరాధించే పవిత్ర సంకేతం.